హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల. ఇవాళ మనం మాట్లాడబోతున్నది ఒక అద్భుతమైన స్కాలర్షిప్ గురించి. అదే S B I Platinum Jubilee ASHA Scholarship two thousand twenty five. ఈ స్కాలర్షిప్ను ఎస్బీఐ ఫౌండేషన్ ప్రారంభించింది. దీని ముఖ్య ఉద్దేశం చదవడంలో ప్రతిభ ఉన్న ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు సహాయం చేయడం. ఈ వీడియోలో ఎలిజిబిలిటీ, ఎంత అమౌంట్ వస్తుంది, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేయాలి అన్నది ప్రతిదీ కూడా నేను స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయి ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
S B I Platinum Jubilee ASHA Scholarship two thousand twenty five ఇది లేటెస్ట్గా మనకి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అసలు ఎస్బీఐ ప్లాటినం అంటే ఏంటి ఇప్పుడు చూద్దాం. What is S B I ASHA Scholarship? ఇది ఒక సిఎస్ఆర్ ఇనిషియేటివ్, అంటే ఎస్బీఐ ఫౌండేషన్ సమాజానికి చేసే సహాయంలో ఒక భాగం.
ఎస్బీఐ వాళ్ళు
ఈ ఆశా స్కాలర్షిప్ అన్నది మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. అందులో సిఎస్ఆర్ ఒక పార్ట్నర్ అనమాట. దీనిలో క్లాస్ నైన్త్ నుండి అబ్రాడ్ స్టూడెంట్స్, అంటే అబ్రాడ్ ఎవరైతే వెళ్తారో, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఎవరైతే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళందరూ ఈ స్కాలర్షిప్కి అయితే అప్లై చేయాలి. మెయిన్ ఎవరండి, నైన్త్ క్లాస్ నుండి అబ్రాడ్ అంటే హై స్టడీస్కి స్టేట్స్కి వెళ్ళడానికి ఎవరైతే ఇంట్రెస్ట్ చూపుతారో వాళ్ళందరికీ స్కాలర్షిప్ వర్తిస్తుందన్నమాట. ప్రతి కేటగిరీకి స్కాలర్షిప్ అమౌంట్ వేరుగా ఉంటుంది. స్కూల్ స్టూడెంట్స్కి పదిహేను వేల వరకు, పీజీ, మెడికల్, ఐఐటి, ఐఐఎం విదేశీ చదువులకు లక్షల్లో వీళ్ళు అందిస్తారనమాట. అంటే స్టూ స్కూల్ స్టూడెంట్ అంటే లైక్ నైన్త్ టెన్త్ వీళ్ళకి మాత్రం ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తారు. అదేవిధంగా పీజీ కానీ మెడిసిన్ కానీ డిగ్రీ కానీ అలాంటి వాళ్ళకి చేసిన వాళ్ళకి లక్షల్లో, అంటే వాళ్ళు చదివే చదువును బట్టి ఆ స్కాలర్షిప్ డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇది మెయిన్ ఎవరికంటే బాగా చదువుకొని ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్న స్టూడెంట్స్కి ఎస్బీఐలో మెయిన్ వాళ్ళైతే ముందుగా తీసుకుంటున్నారనమాట. Next eligibility criteria, class ninth twelfth అంటే క్లాస్ తొమ్మిదో తరగతి నుంచి పన్నెండు అంటే ఇంటర్ వరకు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి కనీసం సెవెంటీ ఫైవ్ మార్క్స్ పర్సంటేజ్ ఉండాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే sixty seven point five percent ఉంటే సరిపోతుంది. ఓకేనా. తర్వాత యూజీ అండ్ పీజీ అదే రూల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అదేవిధంగా అంటే మార్క్స్ పర్సంటేజ్ని బట్టి అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. గ్రేడ్ వైజ్ అయితే సెవెన్ పాయింట్స్ ఖచ్చితంగా ఉండాలి. మెడికల్, ఐఐటి, ఐఐఎం అబ్రాడ్ స్టూడెంట్స్కి టాప్ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ ఉండాలి. అంటే ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు టాప్లో చదివిన వాళ్ళే ఉండాలి. మెయిన్ మెడిసిన్ చదివిన వాళ్ళకి I I T, I I M, abroad students top ఇన్స్టిట్యూట్లో చదివిన వాళ్ళైతే ఉండాలన్నమాట. ఇన్కమ్ లిమిట్ స్కూల్ స్టూడెంట్స్కి అయితే కనీసం త్రీ ల్యాక్స్ లోపు ఉండాలి. అదే యూజీ పీజీ చదివే వాళ్ళకైతే కుటుంబ వార్షిక ఆదాయం ఆరు లక్షల లోపు ఉండాలి. స్కాలర్షిప్ అమౌంట్ స్కాలర్షిప్ క్లాసెస్ వైజ్ డివైడ్ అవుతుందని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. ఇది ఏ విధంగా ఇస్తారన్నది ఇప్పుడు చూద్దాం. స్కూల్ ఏజ్ అంటే నైన్ టు ఇంటర్ వరకు, నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఇయర్కి పదిహేను వేలు అన్నది ఇస్తారన్నమాట. అదే యూజీ స్టూడెంట్స్కి అయితే అప్గ్రేడ్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఇస్తుంది అనమాట. పీజీ స్టూడెంట్స్కి అంటే రెండు లక్షల యాభై వేల వరకు వీళ్ళు స్కాలర్షిప్ అన్నది ప్రొవైడ్ చేస్తారు. మెడికల్ స్టూడెంట్స్కి అయితే నాలుగు లక్షల యాభై వేల వరకు స్కాలర్షిప్ అన్నది ఇస్తుంది. ఐఐటి స్టూడెంట్స్కి రెండు లక్షల వరకు, ఐఐఎం స్టూడెంట్స్కి ఐదు లక్షల వరకు, అదేవిధంగా అబ్రాడ్ స్టూడెంట్స్కి అంటే రెండు లక్షల వరకు వీళ్ళు స్కాలర్షిప్ అన్నది ఇస్తున్నారు. ఇది మెయిన్ క్లాసెస్ వైజ్ ఎస్బీఐ వాళ్ళు ఇచ్చే స్కాలర్షిప్ అనమాట. డాక్యుమెంట్స్, ఈ స్కాలర్షిప్కి అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్: గత సంవత్సరం మార్క్ లిస్ట్ అంటే ప్రీవియస్ ఇయర్ మార్క్ లిస్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు, ఏ స్టూడెంట్ అయితే అప్లై చేస్తున్నాడో వాళ్ళకి ఖచ్చితంగా ఆధార్ కార్డు లేటెస్ట్, అంటే లైక్ చాలామంది చిన్నప్పటివి అప్లోడ్ చేస్తున్నారు, అవన్నీ రిజెక్ట్ అయిపోతున్నాయి. సో ఈ స్కాలర్షిప్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినా సరే చాలా కేర్ఫుల్గా చాలా క్లియర్గా సబ్మిట్ అయితే చేయండి. Latest income certificate, like latest అనమాట, ప్రీవియస్ ఇయర్ది కానీ అట్లా కాదు, లేటెస్ట్గా గవర్నమెంట్ది సైన్ చేస్తున్న ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే ఫామ్ సిక్స్టీన్ కానీ శాలరీ స్లిప్ అంటే లైక్ ఫాదర్ది శాలరీ స్లిప్ ఉంటుంది కదా, అదన్నా సరే ఇన్కమ్ సర్టిఫికేట్గా సబ్మిట్ చేయొచ్చు. Admission letter, bonafide certificate or institute I D, అంటే అడ్మిషన్ లెటర్ అంటే ఈ స్కూల్లో ఈ బాబు చదివారు, ఈ పాప చదివింది అని అడ్మిషన్ లెటర్ అన్నా కావాలి. లేదంటే ఇన్స్టిట్యూట్ ఐడి అంటే మా ప్రతి కాలేజ్కి కానీ ప్రతి స్కూల్కి కానీ ఒక ఇన్స్టిట్యూట్ ఐడి ఉంటుంది అనమాట, ఆ ఐడి అన్న వీళ్ళకి సబ్మిట్ చేయాలన్నమాట. ప్రస్తుతం సంవత్సరం ఫీజు రిసిప్ట్ లేదా స్కూల్ లెటర్, అంటే ఈ స్కూల్లో బాబు ఇంతవరకు ఫీజు కట్టారు అని రిసిప్ట్లు కానీ, అదేవిధంగా మన బుక్స్ పే చేసినప్పుడు బుక్స్ అన్నీ స్కూల్లోనే కదా బై చేస్తున్నాం, అలాంటిటప్పుడు మనకి రిసిప్ట్ ఉంటుంది కదా, అదన్నా సరే మనం సబ్మిట్ చేయొచ్చు అనమాట. బ్యాంక్ పాస్బుక్ అన్నది స్టూడెంట్ది కానీ లేదంటే పేరెంట్ది కానీ సబ్మిట్ అయితే చేయాలి. ఇప్పుడు ఇంటర్ వరకు చదివే వాళ్ళకైతే పేరెంట్స్ సబ్మిట్ చేయండి. స్టూడెంట్ అప్లై చేసినప్పుడు అంటే లైక్ యూజీ పీజీ అబ్రాడ్ వెళ్ళే స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం వాళ్ళ ఓన్ పాస్బుక్ అన్నది సబ్మిట్ చేయండి. And latest passport size photo అన్నది ఖచ్చితంగా ఉండాలి, ఓకేనా. అవసరమైతే క్యాస్ట్ సర్టిఫికేట్, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. విదేశీ చదువులకు పాస్పోర్టు, ఆఫర్ లెటరు ఇవన్నీ కూడా ఉండాలి. అంటే విదేశీ చదువులకు ఎవరైతే వెళ్తున్నారో అక్కడ నుంచి మనకి వీసా ఇవన్నీ ఉంటాయి కదా, పాస్పోర్ట్ కానీ ఆఫర్ లెటర్ కానీ కాలేజ్ లెటర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వాళ్ళకి ఈ దేనికైతే అప్లై చేస్తున్నామో అంటే లైక్ విదేశాలు వెళ్ళడానికా లేదంటే ఏంటన్నది విదేశాలకు వెళ్ళే వెళ్ళే వాళ్ళకి మాత్రం ఈ పాస్పోర్ట్ కానీ ఆఫర్ లెటర్ కానీ సబ్మిట్ అయితే చేయాలి.
ఓకేనా? Next important dates. Application start nineteenth September two thousand twenty five and last date to apply fifteenth November two thousand twenty five. Short listed క్యాండిడేట్స్కి ఫోన్ ఇంటర్వ్యూ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి ఫోన్ ఇంటర్వ్యూ ఉంటుంది. అండ్ ఫైనల్ సెలక్షన్ తర్వాత డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా అమౌంట్ అన్నది వస్తుంది. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యి ఫైనల్ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవుతారో, ఫైనల్ ఇంటర్వ్యూ మీన్స్ ఏంటంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నది వెరిఫై చేస్తారన్నమాట. అందులో అందులో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళకి డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అన్నది క్రెడిట్ అవుతుంది. దీనికి మెయిన్ అప్లికేషన్ ఫీజు అన్నది లేదు. ఓకేనా? ఇది అసలు ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయకండి. ఈ స్కాలర్షిప్ అన్నది మీకు ఉపయోగపడకపోయినా మీ నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైతే చదవాలని ఇంట్రెస్ట్ ఉండి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నారో అలాంటి వాళ్ళకి మాత్రం దయచేసి ఒక చిన్న సజెషన్ అయితే చేయండి. ఈ విధంగా మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఓకేనా? Step by step application process. ఈ వెబ్సైట్ లింక్ అన్నది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు డైరెక్ట్ లింక్ ఓపెన్ చేస్తే కనుక డైరెక్ట్ ఆ వెబ్సైట్ అన్నది ఓపెన్ అవుతుంది. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అప్లై now అన్నది క్లిక్ చేయాలి. ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి, తర్వాత లాగిన్ అవ్వాలి. ఫస్ట్ రిజిస్టర్ అంటే మన మెయిల్ ఐడి కానీ మన ఫోన్ నెంబర్ ద్వారా మనం రిజిస్టర్ అవ్వాలి. అయిన తర్వాత మళ్ళీ లాగిన్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత అక్కడ మీరు దేనికైతే అప్లై చేస్తున్నారో అది అన్నది ఓపెన్ అవుతుంది ఎస్బీఐకి సంబంధించి. అప్పుడు మీ డీటెయిల్స్ పర్సనల్ కానీ అకాడమిక్, ఫ్యామిలీ ఇన్కమ్ ఇవన్నీ మనం ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. మన డీటెయిల్స్ అన్ని personal details like phone number కానీ మన ఫ్యామిలీ లైక్ మదర్ నేమ్ కానీ ఫాదర్ నేమ్ ఇవన్నీ అడుగుతారు కదా, అవన్నీ సబ్మిట్ చేయాలి. ఫిఫ్త్ వన్ ఏంటంటే టర్మ్స్ అన్నీ యాక్సెప్ట్ చేయాలి. అంటే ప్రీవియస్గా చెక్ చేసుకొని వన్స్ అవన్నీ యాక్సెప్ట్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి అప్లికేషన్ ఐడి అన్నది వస్తుంది. దాన్ని మాత్రం సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫర్దర్గా మనకి టెలిఫోన్ ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి ఆ ఐడి ద్వారానే మనకి టెలిఫోన్ ఇంటర్వ్యూ అన్నది చేస్తారు. ఓకేనా? ఇది మనకి SBI ASHA Scholarship అనమాట. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగపరచుకోండి. అదేవిధంగా మన ఛానల్స్లో చాలా వరకు స్కాలర్షిప్స్ అయితే ప్రతిదీ కూడా ప్లేలిస్ట్లో పెట్టాను. ఇంకా ఎలిజిబిలిటీ స్కాలర్షిప్స్ చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటాయి కనుక ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ప్రతి స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఏంటి ఏంటి అనేది కూడా నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా అవసరం, మీకు చూసిన వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా ఎవరికైతే అవసరం ఉందో మనకి తెలుస్తుంది కదండి. మనం చెయ్యకపోయినా సరే మన నోటి సాయం ద్వారా ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు. సో దయచేసి మీకు ఎవరికైతే అవసరం ఉందనిపిస్తుందో వాళ్ళందరికీ మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకేనా?
లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే డాక్యుమెంట్స్ ఎప్పుడు కూడా క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. బ్లర్రర్ అయితే మాత్రం రిజెక్ట్ అవుతుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా, గవర్నమెంట్ అథారిటీ సంతకం ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ మీ పేరు అయితే బెస్ట్ అన్నమాట. ఈ స్కాలర్షిప్ చాలా విలువైంది కాబట్టి ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరూ దయచేసి అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు అవసరం లేకపోయినా మీ నైబర్స్ కానీ ఎవరికైనా అవసరం ఉంటే కనుక సజెస్ట్ చేయండి. అందరికీ ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీరు అప్లై చేయబోతున్నారా? అప్లై చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్కేస్ ఎలా అప్లై చేయాలో తెలియకపోతే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఆ అప్లై ప్రాసెస్ కూడా నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మోర్ ఓవర్ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.